Rave party అంటే తెలుసా?
ఆ? ఆ?
Rave party
Rave party idea లేదు.
ఐడియా లేదు.
ఆ.
రీసెంట్గా ఒక ఇష్యూ రన్ అవుతుంది కదా, హేమ గారు ఉన్నారు అందులో అని, ఆ ఇష్యూ మీరు ఏమనుకుంటున్నారు దాని గురించి?
ఆ. ఐస్ లైట్ దాని గురించా? No opinion, no opinion.
Okay, Srikanth గారు కూడా అందులో ఉన్నారని చెప్పేసి నేను లేను అని చెప్పి
నాకు హేమ గురించి తెలుసు, ఇంకెవరు తెలియదు.
హేమ ఒక్కరు తెలుసు. సో తను నిజంగానే రేవ్ party లో ఉన్నారంటారా లేరంటారా?
అంటే అకార్డింగ్ టు సోర్సెస్ అవునంట.
అవునంటారు. సో మీరు ఎందుకని తను ఉంది అంటే అవును అని అంటున్నారు?
అంటే ఇన్స్టాగ్రామ్ ఏ విషయం డౌట్ వచ్చిందా అంటే ఇన్స్టాగ్రామ్ పోస్ట్లు వచ్చింది, నేను అదే చెప్తున్నా.
అంటే మీకు ఏ విషయంలో డౌట్ వచ్చింది? ఇన్స్టాగ్రామ్లో వచ్చిందని చెప్తున్నారు. ఓకే, సో అసలు rave party అంటే అక్కడ ఏం చేస్తారు?
ఏం చేస్తారా? నో ఐడియా, ఇది నో ఐడియా.
ఏది నో ఐడియా.
బెంగళూరులో ఉందని తెలుసు తెలుసు.
బెంగళూరులో ఉందని తెలుసు.
rave party అంటే తెలుసండి.
ఏంటండి rave party అంటే?
rave party అంటే నార్మల్గా drugs, next then illegal activities అందులో చేయడం.
ఓకే, ఇలాంటి పార్టీస్ ఎక్కడ జరుపుకుంటారు?
నార్మల్గా పబ్బులలో జరుపుకుంటారు మ్యాక్సిమం. ఓకే,
ఇప్పుడు ఇందులో హేమ గారు ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి న్యూస్ వస్తుంది కదా, మీరేమనుకుంటున్నారు? నిజమే అనుకుంటున్నారా?
లేదండి, నేను నిజమైతే అనుకోవట్లేదు.
నిజం అనుకోవట్లేదు. ఓకే, అంటే కావాలని చేస్తున్నారంటారా?
ఏమోండి నాకు తెలియదు, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా లేదు కదండి.
ఓకే,
సో దాని మీద ఎటువంటి మనమైతే ఏం తీసుకోలేం కదండి దాని మీద.
If in case మీరు కనుక రేవ్ party కి వెళ్తే,
నేను వెళ్ళనండి, ఖచ్చితంగా నేను వెళ్ళను,
ఓకే, ఒకవేళ మీ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారనుకోండి, సేవ్ చేయాలి అంటే ఏం చేస్తారు?
నేను సేవ్ చేయనండి, సేవ్ చేయరు.
సేవ్ చేయరా? ఎందుకని?
ఎందుకంటే ఇల్లీగల్ కాబట్టి ఇక మనం ఎలా హెల్ప్ చేస్తామండి, మన ఫ్రెండ్ని సపోర్ట్ చేయకూడదు కదా అట్లా.
ఓకే, సో ఇలాంటివి ఉండకూడదని మీరు కోరుకుంటున్నారా?
లేదండి, ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ప్రజెంట్ ఇష్యూ వస్తుంది కదా, హేమ యాక్ట్రెస్ రేవ్ party లో చిక్కుకున్నారు బెంగళూరులో అని.
ఆ, చెప్పండి.
ఓకే, మీరు ఏమనుకుంటున్నారు rave party అంటే?
rave party అంటే నాకంటే పర్టికులర్ అంత ఏం తెలియదు, కానీ సేమ్ పబ్ లాగా అలా ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది.
ఉంటుంది అని అనుకుంటున్నారు. ఓకే, సో నిజంగానే అందులో యాక్ట్రెస్ హేమ ఉంది అంటారా?
నాకైతే అంత రూమర్ అనిపిస్తుంది, రూమర్ అనిపిస్తుంది నిజంగా అంటు.
రూమర్ అనిపిస్తుంది, నిజం కాదంటారా? ఓకే, అసలు rave party అంటే అందులో ఏం చేస్తారు?
అది ఎగ్జాక్ట్లీ తెలియదు కానీ లాట్ ఆఫ్ ఆల్కహాల్, డ్రగ్స్ ఇలాంటివి అనిపిస్తుంది నాకైతే.
ఓకే, సో ఇలాంటివన్నీ కూడా ఏ ప్లేస్ లో జరుగుతాయి అనుకుంటున్నారు?
అది సిటీ అవుట్స్కర్ట్స్లో ఉంటాయి మ్యాక్సిమం.
ఓకే, సో ఇలాంటివి మన దగ్గర ఉంటే బాగుంటది అనుకుంటున్నారు? బాగుంటుంది
వెళ్ళి అసలు బాగోదు. ఎస్ సొసైటీ అనేది మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ఒక యాక్ట్రెస్ కూడా వీళ్ళకు నేర్పించే వాళ్ళు రోల్ మోడల్ ఉంటారు కాబట్టి అలాంటి party లు ఏం జరగకూడదు.
విన్నారు కానీ తెలియదు. ఓకే, యాక్ట్రెస్ హేమ గారు అందులో ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు కదా,
న్యూస్లో అయితే వస్తుంది కదా, మనమైతే
మీరేమనుకుంటున్నారు? అంటే ఉండొచ్చు అంటారా తన హస్తం అందులో?
ఉండొచ్చు అనుకుంటున్నాను.
ఉండొచ్చు అనుకుంటున్నారు. ఓకే, అసలు rave party ఎలాంటి వాళ్ళు చేసుకుంటారండి?
తప్పు. మోస్ట్లీ సెలబ్రిటీస్ చేసుకుంటున్నారు.
సెలబ్రిటీస్ అంటే ఎక్కడ జరుగుతుండొచ్చు ఇట్లాంటి పార్టీస్ అన్ని?
ఎక్కువ ఫామ్ హౌస్లలో తీసుకొని, ఒక ఫామ్ హౌస్ తీసుకొని సెలబ్రిటీస్ తీసుకొని డ్రగ్స్, మందు ఇలా సెలబ్రిటీస్ మోడల్స్ తోటి Everything including sex and everything అన్నీ ఉంటాయి దాంట్లో డ్రగ్స్ అని విన్నాను న్యూస్లో.
ఓకే, ఓకే.
బట్ మనం ఇప్పుడు చూడలేదు, పార్టిసిపేట్ చేయలేదు.
సో ఇందులో శ్రీకాంత్ గారు ఉన్నారని కానీ లేకపోతే కొంతమంది యాక్టర్స్ ఉన్నారని చెప్పి బయటకు వచ్చింది ఒక వీడియో. సో నేను లేను అని చెప్పి అంటున్నారు కొంతమంది.
తెలియదండి దాని గురించి అయితే, నో కామెంట్స్ దాని మీద.
తెలియదు. ఓకే.
rave party అంటే తెలుసండి.
ఏంటండి rave party అంటే?
rave party అంటే నార్మల్గా drugs, next then illegal activities అందులో చేయడం.
ఓకే, ఇలాంటి పార్టీస్ ఎక్కడ జరుపుకుంటారు?
నార్మల్గా పబ్బులలో జరుపుకుంటారు మ్యాక్సిమం.
ఇప్పుడు ఇందులో హేమ గారు ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి న్యూస్ వస్తుంది కదా, మీరేమనుకుంటున్నారు? నిజమే అనుకుంటున్నారా?
లేదండి, నేను నిజమైతే అనుకోవట్లేదు.
నిజం అనుకోవట్లేదు. ఓకే, అంటే కావాలని చేస్తున్నారంటారా?
ఏమోండి, నాకు తెలియదు, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా లేదు కదండి.
ఓకే,
సో దాని మీద ఎటువంటి మనమైతే ఏం తీసుకోలేం కదండి దాని మీద.
If in case మీరు కనుక రేవ్ party కి వెళ్తే,
నేను వెళ్ళనండి, ఖచ్చితంగా నేను వెళ్ళను.
ఓకే, ఒకవేళ మీ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారనుకోండి, సేవ్ చేయాలి అంటే ఏం చేస్తారు?
నేను సేవ్ చేయనండి, సేవ్ చేయరు, ఎందుకంటే ఇల్లీగల్ కాబట్టి ఇక మనం ఎలా హెల్ప్ చేస్తామండి, మన ఫ్రెండ్ని సపోర్ట్ చేయకూడదు కదా అట్లా.
సేవ్ చేయరా? ఎందుకని? ఓకే, సో ఇలాంటివి ఉండకూడదని మీరు కోరుకుంటున్నారా?
లేదండి, ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఖచ్చితంగా. విన్నారు కానీ తెలియదు. ఓకే, యాక్ట్రెస్ హేమ గారు అందులో ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు కదా,
న్యూస్లో అయితే వస్తుంది కదా, మనమైతే
మీరేమనుకుంటున్నారు? అంటే ఉండొచ్చు అంటారా తన హస్తం అందులో?
ఉండొచ్చు అనుకుంటున్నాను.
ఉండొచ్చు అనుకుంటున్నారు. ఓకే, అసలు rave party ఎలాంటి వాళ్ళు చేసుకుంటారండి?
తప్పు. మోస్ట్లీ సెలబ్రిటీస్ చేసుకుంటున్నారు.
సెలబ్రిటీస్ అంటే ఎక్కడ జరుగుతుండొచ్చు ఇట్లాంటి పార్టీస్ అన్ని?
ఎక్కువ ఫామ్ హౌస్లలో తీసుకొని ఒక ఫామ్ హౌస్ తీసుకొని సెలబ్రిటీస్ తీసుకుని డ్రగ్స్, మందు, ఇలా సెలబ్రిటీస్ మోడల్స్ తోటి everything including sex and everything అన్నీ ఉంటాయి దాంట్లో డ్రగ్స్ అని విన్నాను న్యూస్లో.
ఓకే ఓకే.
బట్ మనం ఇప్పుడు చూడలేదు, పార్టిసిపేట్ చేయలేదు.
సో ఇందులో శ్రీకాంత్ గారు ఉన్నారని కానీ లేకపోతే కొంతమంది యాక్టర్స్ ఉన్నారని చెప్పి బయటకు వచ్చింది ఒక వీడియో. సో నేను లేను అని చెప్పి అంటున్నారు కొంతమంది. rave party అంటే తెలుసా? Rave party
Rave party idea లేదు.
ఐడియా లేదు. రీసెంట్గా ఒక ఇష్యూ రన్ అవుతుంది కదా, హేమ గారు ఉన్నారు అందులో అని, ఆ ఇష్యూ మీరు ఏమనుకుంటున్నారు దాని గురించి?
ఐస్ లైట్ దాని గురించా? No opinion, no opinion.
Okay, Srikanth గారు కూడా అందులో ఉన్నారని చెప్పేసి నేను లేను అని చెప్పి
నాకు హేమ గురించి తెలుసు, ఇంకెవరు తెలియదు.
హేమ ఒక్కరు తెలుసు. సో తను నిజంగానే రేవ్ party లో ఉన్నారంటారా లేరంటారా?
అంటే అకార్డింగ్ టు సోర్సెస్ అవునంట.
అవునంటారు. సో మీరు ఎందుకని తను ఉంది అంటే అవును అని అంటున్నారు?
అంటే ఇన్స్టాగ్రామ్ ఏ విషయం డౌట్ వచ్చిందా అంటే ఇన్స్టాగ్రామ్ పోస్ట్లు వచ్చింది, నేను అదే చెప్తున్నా.
అంటే మీకు ఏ విషయంలో డౌట్ వచ్చింది? ఇన్స్టాగ్రామ్ లో వచ్చిందని చెప్తున్నారు. ఓకే, సో అసలు rave party అంటే అక్కడ ఏం చేస్తారు?
ఏం చేస్తారా? నో ఐడియా, ఇది నో ఐడియా.
ఏది నో ఐడియా.
బెంగళూరులో ఉందని తెలుసు తెలుసు.
బెంగళూరులో ఉందని తెలుసు.